హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. చూడండి, పొద్దు పొద్దున్నే కసువు అయితే బయట కసువు అయితే ఊడ్చేస్తున్నానండి. మా ఇంటి దగ్గర ఈ యాప చెట్టు ఉంది ఇంటి ముందరనే, అందుకని యాపాకు అయితే మనం ఊడ్చినా మళ్ళీ కొద్దిసేపటికి యాపాకు అంతా వచ్చేస్తుంది.
ఏంది ఇదంతా ఒకటే ఉంటది కదా సోది, అలా కాకుండా కట్ చేసి కట్ చేసి తీస్తే
కోతులన్నీ వస్తుంటాయి, మళ్ళీ యాపాకు అంతా రాళ్ళేస్తూ ఉంటుంది. అందుకని ఇదే పని.
ఇంకా అది తెచ్చుకుంది.
మళ్ళీ చూడడానికి మళ్ళీ ఊడ్చలేదు అనుకుంటారు ఎవరైనా ఇంటికి వస్తే. ఉదయాన్నే లేస్తున్నామంటే ఉదయాన్నే అండి, ఉదయాన్నే అందరూ వెళ్తూ ఉన్నారు. మేమైతే కొంచెం చలికాలం కదండి, కొంచెం లేటుగా లేస్తున్నాము. అసలు చాలా చలిస్తుందండి ఉదయం పూట, అసలు లేయడానికి కూడా అవ్వట్లేదు. అందుకని మేము కొంచెం లేటుగా లేస్తున్నాం. బాబు అయితే ఉదయాన్నే ఐదు గంటలకు ట్యూషన్కి వెళ్ళిపోతాడు. వాడిని వదిలేసి వచ్చి మళ్ళీ పడుకుంటాము. చలికి అసలు చేత కావటం లేదు. బయట కసు ఊడ్చాలి ముందే, ఉదయాన్నే ఊడ్చి నీళ్ళు చల్లాలి. అందరు వాకింగ్ వెళ్ళేటోళ్ళు వెళ్తూ ఉంటారు ఇంటి ముందర నుంచి. కానీ మేమైతే కొంచెం లేటుగా లేసి ఇంకా పనులన్నీ కొంచెం స్టార్ట్ చేసుకున్నాము. ముందు బయట పని అయితేనే లోపలికి లోపల పనులన్నీ అవుతుంటాయి.
అనిపిస్తా ఉంది.
ఇదండి ఈరోజు అయితే ఇట్లా ఇంటి ముందర అందులో కసువు యాప చెట్టు ఉంది కాబట్టి యాప ఫుల్ పడుతుంటుంది. ఎంత ఊడ్చినా కూడా మళ్ళీ అది మట్టి సరిగా లేదు కాబట్టి రాదు. అందుకని కొంచెం అట్లా ఊడ్చేసి గబగబా రాళ్ళు ఉండే కాబట్టి రాదు. నేను నీళ్ళు చల్లేసి నీళ్ళు చల్లుదాం, నీళ్ళు చల్లుతున్నా. పొద్దున్నైతే ఇట్లా ఇంటి ముందరైతే నీళ్ళు చల్లుకోవాలి. లేసినామంటే ఉదయాన్నే ఇట్లా చల్లుకుంటే లక్ష్మీదేవి అనేది మన ఇంట్లోకి వస్తుందండి. ఎవరైనా ఉదయాన్నే లేచి ఇంటి పనులు అయితే చేసుకోవాలి. నీళ్ళు అయితే ఇంటి ముందర చల్లుకోవాలి. మేము ముగ్గు అయితే వేసుకోము, అందుకని నీళ్ళు అయితే చల్లుతున్నా.
ఉప్మా చేసినాను చెప్పొద్దు.
టీ అంతలో టీ ఉప్మా చేశానండి. బాబు వచ్చేసరికి ఉప్మా చేశాను వేడివేడిగా. అందులో పాలు కాబట్టి టీ పెట్టేశాను. మాకు ఉదయాన్నే టీ తాగే అలవాటు, టీ అయితే తా తాగుతున్నా. అంతలో మళ్ళీ బియ్యం అయితే అయిపోయినాయి. మన బాబు అయితే కొత్తది అయితే ఓపెన్ చేస్తున్నాడు. ఆ బియ్యం అయిపోయేసరికి ఇంకా బియ్యం మళ్ళీ వచ్చేసి గోతమ్మ అయితే మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ పొద్దున్న ఇదైతే చాలా ఇదండి. రోజు మేము నెల రోజుల నుంచి మంచం లాగాలనుకుంటున్నాం, కానీ లాగడానికి టైమే లేదు. ఈరోజు అయితే టైం అయితే కుదిరింది ఉదయాన్నే. ఈరోజు మళ్ళీ ఇంక ఎట్లా అనేసి ఉదయాన్నే మంచం అయితే లాగేస్తున్నాం నేను మా బావ. రోజు ఇట్లనే అనుకుంటాం, రోజు ఉదయాన్నే ఇట్లా మంచం లా కుక్ అయిపోయింది లాగుదాం అనేసరికి ఏదో ఒక పని ఉండి మళ్ళీ సర్లే ఇప్పుడు కాలే తర్వాత లా లాగేద్దాంలే అనేసి అని చెప్తున్నాడు. సరే ఆహా ఈరోజు ఎట్లయినా మంచం అయితే లాగాలనేసి ఇంకా టీ తాగేసి మంచం అయితే టైట్ చేస్తున్నామండి.
లాగినా బావా.
పక్కకు రావాలా?
ఈరోజు పొద్దు పొద్దున్నే ఇంక ఇట్లా నా పనులు అయితే స్టార్ట్ అవుతున్నాయి, అయినాయి. ఎన్ని రోజులకు అయిపోయిందండి ఇట్లా మంచం మాది. రోజు ఇట్లా చే చెక్ అయిపోయింది. ఇవి టైట్ చేయాలనుకుంటే కుదరనే లేదు. ఈ రోజుకైతే దీనికైతే టైం అయితే వచ్చేసిందండి. ఇదైతే మా బావ కొంచెం గట్టిగా పట్టుకోమని, నాకైతే మళ్ళీ చేతులలో మధ్యలో ఏళ్ళు పడతాయి అనేసి కొంచెం భయం అనేసి.